పలమనేరు నియోజకవర్గంలోని వీకోట వెంకటగిరి కోట మండలంలో ఉన్నాము. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు వెంకట్ గౌడ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, వీకోటలోని మండలంలోని అన్ని గ్రామాలకు తాగునీరు, సాగునీరు, రోడ్లు, బస్ సౌకర్యాలు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు జరిగాయి, ఈ విషయాల గురించి వీకోట మండలంలోని ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం.
వీకోట.
వీకోట మండలం.
అవును సార్.
ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
ఏ ఎమ్మెల్యే గురించి సార్? ఇప్పుడుండే ఎమ్మెల్యే?
ఇప్పుడున్న ఎమ్మెల్యే గురించి.
సార్ నెంబర్ 1గా ఉంది.
ఆ?
నెంబర్ 1గా ఉంది.
ఆ.
వాళ్ళైతే చెప్తే రెస్పాన్స్ అయితే, టీడీపీ వాళ్ళు అయితే రెస్పాన్స్ అయ్యారు సార్.
ఆ?
టీడీపీ వాళ్ళు అయితే రెస్పాన్స్ అయ్యలేదు.
ఆ.
వీళ్ళకైతే ఎమ్మెల్యేకి చెప్తే కూడా మన పనులు అయిపోతుండే సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు.
సార్.
ఇప్పుడు వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి ఉంటుందా?
సార్ నెంబర్ 1 వైఎస్ఆర్కే సార్.
వైఎస్ఆర్కి.
అవును సార్.
మళ్ళీ వెంకటగౌడ ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడు.
ఖచ్చితంగా సార్.
ఆ?
ఏమంటే చిన్న స్థాయిని ఇంకా నాయకు ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకోవాలంటే ఒక విధంగా వాళ్ళు పనులు చేయిస్తున్నారు.
ఎవరు?
వెంకటగౌడు.
వెంకటగౌడు.
ఇక్కడ పిఎన్ఎన్ మా వార్డు సర్పంచ్ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంది వ్యవహారము. నేను చెప్పేది చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇప్పుడు ఉండేటప్పుడు ఇప్పుడు ఇక్కడ కనీసం అంటే ప్రజలను ఒక్కసారి కూడా ఓటు వేసుకోపోయినాక మీరు పట్టించుకునే వాళ్ళు లేదు.
అంతేనా?
మొన్న వార్డు నెంబర్ చెప్పండి, చాలా బాగా పనిచేస్తూ ఉంది. చిన్న స్థాయి వాళ్ళకు ఒక ఇల్లు కావాలంటే కూడా ఖచ్చితంగా ఇల్లు ఇస్తున్నారు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంది? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే?
జగన్మోహన్ రెడ్డి సార్.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
అక్షరాల.
సార్ ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఎమ్మెల్యేనా? అమర్నాథ్ రెడ్డి. వెంకటేగౌడు మాకు ఉండేది ఇప్పుడు.
వెంకటగౌడ ఎలా ఉంది ఇక్కడ పాలన ఎలా ఉంది?
వెంకటేగౌడ్ కంటే ఇక్కడ అర్ధం అట్లా అర్ధం ఇట్లా ఉన్నారు సార్ ఇక్కడ.
ఆ? ఏమంటారు?
అర్ధం అక్కడ అర్ధం ఇక్కడ ఉన్నారు ఇప్పుడు.
అర్ధం అక్కడ అర్ధం ఇక్కడ ఉందా? ఎట్లా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి అందరికీ వచ్చినాయా?
అభివృద్ధి సంక్షేమ పథకాలంటే ఆయన ఏమన్నా అంటే ఊర్లో అంత పెద్ద సౌకర్యం ఏం చేయలేదు. ముందు టీడీపీ ఉన్నప్పుడు ఈ రోడ్లు వేసింది కానీ అవి కానీ ఆ మొత్తము టీడీపీ ఉన్నప్పుడు వేసిండేది. ఆయన ఏదో కొన్ని ఊర్లో వేసినాడు అంతే, కొన్ని ఊర్లో వేయలేదు ఆయన కూడాను. మిగతా టీడీపీ ప్రభుత్వం అప్పుడు వేసిండేది.
ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగిందా మీకు? ఇప్పుడు వెంకటగౌడ వచ్చిన తర్వాత ఎక్కువ అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఈ ఆయన వేసిండేది. మిగతా ఈ అభివృద్ధి అంటే ఈ ఇప్పుడు ఈ పెన్షన్లు ఇట్లా అవి అట్లా అంతా అప్పుడు ఇవి కొంచెం ఎక్స్ట్రాగా పెంచినాడు.
ఏ జగన్మోహన్ రెడ్డి గారు?
అంతవరకునే. మిగతా ఏం పెద్దగా ఏం చేయడంత ఏం లేదు.
పెద్దగా ఏం చేసినాడు? ఈసారి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎక్కువ మొగ్గు టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అదే చెప్తున్నాను, నాకు అర్థం ఇక్కడ అర్థం అని.
అర్థం ఇక్కడ అర్థం అక్కడ ఉంటుందా?
ఉన్నది.
ఓకే.
ఉన్నది.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది ఇక్కడ?
ఏమిటి సార్?
వెంకటగౌడ గారి పాలన ఎలా ఉంది ఇక్కడ మీ పలమనేరులో?
వెంకటగౌడ అనేది కాదు సార్, జగన్ అంతే. వెంకటగౌడ ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? చంద్రబాబు 30,000 వచ్చింది కుప్పంలో మెజార్టీ, ఈయనకి 36,000 వచ్చింది. అప్పుడు జగన్ చంద్రబాబు చెప్పండి. కాబట్టి జగనే. జగన్ చూసి ఓట్లేస్తారు, వెంకటగౌడ చూసి ఎవరు ఓట్లేరు.
ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి?
బాగా జరిగింది సార్, అన్ని బాగుంది. ప్రతి సొంతకు సిమెంట్ రోడ్లు వేసినారు, అభివృద్ధి బాగుంది. అన్ని ఊరు మొత్తం వేసినారు సిమెంట్ రోడ్లు.
ఊరు మొత్తం వేసారా?
మొత్తం వేసినారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి.
అవును.
టీడీపీకి ఉంటాయా, వైసీపీకి ఉంటుందా?
వైసీపీనే, వైసీపీనే.
ఎందుకు సార్ వైసీపీ?
అన్ని మంచి పనులు సార్. 50 ఇండ్లకు ఒక మనిషిని పెట్టి లంచం లేకుండా ఏమి లేకుండా పెట్టినాడంటే ఈ ప్రపంచంలో ఎవడు పెట్టలే. దేవుని ఫోటోలు తీసి పక్కలో పెట్టి వాని ఫోటో పెట్టి పూజ చేసుకోవాలా. ఒక్క రూపాయి లంచం లేదు సార్. అంతకుముందు ఆఫీసులు తిరిగి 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 చచ్చిపోతా ఉంటారు జనాలు. ఒక్క రూపాయి లంచం లేదు, ఇంట్లో కాలు పైన కాలు వేసుకో అన్ని పనులు చేసి చేసి పోతా ఉంటారంటే ఇంత మంచోడు ఇంకెవరు సార్ ఈ ప్రపంచంలో? ఎవడు లేదు సార్ జగన్ మాదిరి. ప్రపంచంలో లేదు ఎవడు. ఛాలెంజ్ చేస్తా.
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బ్రహ్మాండంగా ఉంది. ఎవరు ఒక్క రూపాయి కూడా లంచం అడగలే, చేసేలే. చెప్తానే ఫోన్ చేస్తాను, పరిధికి వచ్చి ఇంటికి ఏముంది కానీ చేసి చేసిపోతా ఉంటారు. నేను ఒకే ఒపీనియన్ కాదు.
మీ ఎమ్మెల్యే గారు వెంకటగౌడ గారిది?
ఆయనకి ఏముంది సార్ పని? ఎమ్మెల్యే నేను చెప్తాను ఒకటి సార్, జగన్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేకి పని లేదు, ఎంపీకి పని లేదు, మంత్రికి పని లేదు, ఎవరికి పని లేదు. ఓన్లీ వాలంటీర్స్, సచివాలయము, ప్రజలు అంతే. ఎవరికి పని లేదు సార్.
ఎవరికి పని లేదంటారు?
లేదు. అయ్యా, 100% నేను చెప్తా ఉంటా. ఇప్పుడు మేము ఎమ్మెల్యే దాకా ఇంతవరకు పోయింది లేదు సార్. వాళ్ళు సచివాలయానికి వాళ్ళు చెప్తుంటే వాళ్ళు వస్తారు, చేస్తారు, పోతున్నారు. వాలంటీర్ వాడికి ఫోన్ చేస్తే వాడు వస్తాడు, ఏమన్నా అంటాడు, ఈ మాది ప్రాబ్లం, రైట్ ఓకే అంటాడు. సార్, హాస్పిటల్కి ఎన్ని కోట్లు, ఎన్ని వేల కోట్లకు సార్ ఖర్చు పెట్టినాడు? ఎవరు సార్ ఖర్చు పెట్టినాడా?
ఇక్కడ హాస్పిటల్
నాకు తెలిసి ఇక్కడ వీకోట్లోనే ఒక ఐదారు మందికి కనీసం అంటే 5 లక్షలు, 6 లక్షలు వచ్చింది. ఏమి క్యాన్సర్ కోసం ఖర్చు పెట్టింది అది.
అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ, అమ్మ ఒడి అంత. మాకేం రాదు సార్, మేము ఫార్వర్డ్ క్యాస్ట్, మాకేం రాదు. ఒక పెన్షన్ ఒకటి వస్తుంది. జగన్ పీరియడ్, చంద్రబాబు పీరియడ్ అది కూడా రాలే. అంతా దొంగ, యామార్చేది, 420 ఏమి ఇచ్చలేవాడు, అంతా అబద్ధాలే. ఇప్పుడు బస్సులు అని ఉండారు, అది ఏం చెప్పేకలే.
ఎవరెవరు?
చంద్రబాబు చెప్తా ఉన్నాడు బస్సులు ఫ్రీ అనేసి, మూడు సిలిండర్లు అంటా ఉంటాడు. ఏమో ఆయన పైన జనాలకు ఏం చేస్తారో
మళ్ళీ వెంకటగౌడ ఎమ్మెల్యే అంటారు ఇక్కడ.
మాకు తెలిసిన 100% ఏమి ఇక్కడ అందరూ సహాయం పొందింటారు సార్.
సహాయం పొందిరాడు.
సహాయం పొందిన వాళ్ళు మొత్తమే సార్. మా ఒక్కొక్క పల్లెలో ఒక ఇంటికి 1,20,000, 1,30,000, 6 లక్షలు, 7 లక్షలు కూడా వచ్చింది సార్. చెప్పలేదు క్యాన్సర్ పేషెంట్లకు. అట్లా వచ్చింది కాబట్టి వాళ్ళు కంపల్సరీ వాళ్ళకే వేస్తారు.
వాళ్ళకే సార్.
వాళ్ళకే వేస్తారు, 100% వేస్తారు.
Okay sir.
ఈ బస్సులు ఒకటి, అది ఏం చేస్తారో తెలియలే. దాంతో ఆటో వాళ్ళు యాంటీ కదా, బస్సులు ఫ్రీ పెడితే ఆటో వాళ్ళు యాంటీ, అది ఒకటి, ఇంకేం లే.
ఇక్కడ ఈ మీ వెంకటగిరి కోటలో ఏమైనా సమస్యలు ఏం లేవా సార్ ఇక్కడ? డ్రైనేజ్ సమస్య గానీ?
ఏముంది సార్ సమస్యలు? ఏం లేవు సార్.
ఏం సమస్య లేవా?
ఏం సమస్య లేవు.
ప్రతి ఒక్కరు ఆఫీస్కి పోవాలా, సమస్యలు ఉండే సార్. వాళ్ళు వచ్చి అన్ని చేయించేసిపోతా ఉండే ఇంటికాడికి. ఇంకేం సార్ సమస్యలు ఉంది?
సమస్యలు ఏం లేవంటారా?
అవును సార్. ఇప్పుడు నేను ఒక ఇల్లు కడతాను సార్, నా పంచాయతీ ఆఫీస్కి పోతా, అప్రూవల్ తెచ్చుకుంటా. మళ్ళీ సర్పంచ్ నాకేం సార్ ఉంటుంది పని? ఏం ఉండదు. చెప్తున్నా, ఎమ్మెల్యే జీరో, మంత్రి జీరో, అందరూ జీరో. ఓన్లీ జగన్, వాలంటీర్స్, సచివాలయం, ఇంతే. బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు పని.
బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
చాలా బ్రహ్మాండం. ఎవరు లేదు, నేను చెప్పలేదు సార్. వాళ్ళ ఫోటో, దేవుని ఫోటోలు పక్కన పెట్టి మన ఫోటో పెట్టి పూజ చేస్తారు. 50 ఏళ్ళకి ఒక మనిషి పెట్టి చేస్తే ఎవరు సార్ చేయించిండు ఇంతవరకు ఈ ప్రపంచంలో?
Okay okay
ప్రపంచంలోనే ఎవరు చేయాలి అట్లా పని చేసిండాడు.
Okay sir, okay.
మాది జవన్పల్లి సార్.
ఆ?
జవన్పల్లి.
మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
సార్, ఇంకా తెలియదు సార్ అది.
ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ మీకు?
వెంకటేగౌడ.
వెంకటగౌడ ఎలా చేసింది సార్? పాలన ఎలా ఉంది ఇక్కడ?
ఏం సార్, చేసేవాళ్ళు చేసినారు, సంపాదించేవాళ్ళు సంపాదించినారు, ఏమీ లేని వాళ్ళు ఏమీ లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మన టీడీపీకి అవకాశం ఉంటుందా, మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
ఏం sir, Amarnath Reddy guarantee.
ఆ?
Amarnath Reddy guarantee.
Amarnath Reddy ఎక్కువ అవకాశం ఉంది. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
సార్, ఆయన నిరుద్యోగ సమస్య గురించి పట్టించుకోలేదు. చంద్రబాబే కన్నా వస్తే నిరుద్యోగ సమస్య అనేది పరిష్కరించగలుగుతాడు సార్.
నిరుద్యోగ సమస్యను పట్టించుకునే
అవును సార్. యూత్ సార్. ఇప్పుడు డబ్బు ఇస్తారు, రేపు అయిపోతుంది సార్. కానీ నిరుద్యోగ సమస్య ఎంప్లాయీస్ వస్తే ప్రతి ఇంటికి ఒక ఎంప్లాయీ అయితే ఆ సంసారాన్ని పైకి లేపుతారు సార్. మెయిన్ నిరుద్యోగ సమస్య సార్.
నిరుద్యోగ సమస్య.
చదువుకోండే వాళ్ళు ఈ పొద్దు లేదు బెంగళూరుకు పోవాలా, లేదు చెన్నైకి పోవాలా, లేదు హైదరాబాద్కి పోవాలా. ఇప్పుడు బీటెక్ చేసిన వాళ్ళు కానీ ఏ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా కానీ మన ఆంధ్రాలో జాబులు లేవు.
లేవు.
ఏమున్నాయి సార్? ఉన్నాయా? మీరే చెప్పండి, ఉన్నాయా లేదా? కాబట్టి ఇట్లా కర్ణాటక పోవాలా, లేదు తమిళనాడు పోవాలా, లేదు
ఉద్యోగ అవకాశాలు ఎక్కువ లేవు కాబట్టి మన టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్.
అవును సార్. ఇప్పుడు ఈ సేద్యాలు పోయినాయి సార్. ఇంక ఉద్యోగాలు లేకపోతే ఏమిట్లో బతికేది? వ్యాపారాలు చేయాలంటే లక్షల్లో బండవాళాలు కావాలా? లేదు. కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా లక్షలు పెడతా ఉన్నారు. ఆ లక్షలు తగ్గట్టుగా జాబుల్లో పోవాలంటే ఇట్లా కర్ణాటక లేదా తమిళనాడు లేదా హైదరాబాద్ పోవాలా, తప్పితే మన ఆంధ్రాలో లేదు సార్.
ఆంధ్ర హైదరాబాద్ పోవాలంటారు. Okay sir, right.
రాజధాని లేని దేశం అంటే మన ఆంధ్రప్రదేశ్ ఒకటే సార్ ఇంతవరకు.
ఓకే.
టోటల్గా అభివృద్ధి లేదు, జీరోలో ఉంది అభివృద్ధి.
ఏమంటారు?
టోటల్గా రాష్ట్రము అభివృద్ధిలో జీరోలో ఉంది సార్, జీరోలో ఉంది, ఏం అభివృద్ధి లేదు. అమరావతి రాజధానికి ఆడ భూములు ఇచ్చిరే, వాళ్ళని ఆడ మునుమోపించేసా సీఎం. నెక్స్ట్ పోలవరం కట్టలేదు, కాలువ కూడా లేదు, ఏమీ లే. డబ్బులు వేసా తినేసిరి, ఏరిగేసిరి, ఉసులు పోయేసిరి. ఇంతే జరిగినది, ఇంతే జరిగినది.
ఇదే జరిగింది అంటారు.
ఊర్లంతా సోంబేర్లు అయిపోయారు, అర్థమైనా? కాబట్టి ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వం మారాలా, మారుతుంది కూడా, ఖచ్చితంగా మారుతుంది.
మారుతుండ్రా? ఓకే.
నా ఉద్యోగస్తులు మైండ్ వాళ్ళు చెప్పిన మాట నెరవేర్చిన ఉద్యోగస్తులకే వాళ్ళు కూడా ఈసారి మారిపోతారు, ఖచ్చితంగా రూలింగ్ మారిపోతుంది, మారిపోతుంది.
మారిపోతుంది అంటారు. ఓకే.
ఓ.
వెంకటగౌడది
వెంకయ్య బాగానే ఉంది, కానీ పనులు ఏమి జరగలే.
అదేంది
పనులు ఏం జరగలే.
బాగానే ఉంది అన్నారు, పనులు ఏం జరగలేదు అన్నారు.
పనులు ఏం జరగలేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అది ఎట్లా చెప్పగలేదు జన ఇన్ని దిన.
ఈయన పనులు బాగా మీరే చెప్తారు
కానీ ఇప్పుడు ఇది ఎలక్షన్ గురించి ఎట్లా ఉంది అంటే పొజిషను జనాలు మేమా చెప్పేకైతా లేదు.
మరి.
ఎవరు వచ్చినా ఓకే ఓకే అంటున్నారు, మనసులో ఏమనేది బయట చెప్తా ఉంటారు. విషయం అట్లా అంత ముందు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇచ్చినామని చెప్తుంది వైసీపీ అందరి.
జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీలు కడిగా నడుచుకున్నారు, అది బాగానే ఉంది.
ఇప్పుడు అంతకంటే ఎక్కువ హామీలు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిర్రు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
ఇద్దరు వస్తే కూడా బాగానే ఉంటుంది.
కానీ ఇద్దరు రారుగా.
రారు, ఒక మనిషి వస్తారు. ఇప్పుడు అది క్లారిటీగా చెప్పాలంటే అయితా ఉండలేదు, అయితా ఉండలేదు.
అయితే లేదా అంటే
ఇప్పుడు మేము కూడా కొంచెం ఇప్పుడు మీరు ఎట్లా సర్వే చేస్తున్నారు అట్లే మేము సర్వే చేస్తూ ఉంటే కూడా నోరు ఇప్పుడు రావట్లేదు.
ఫలానా మనిషికి వేద్దాం అనేది నోరు చెప్తా ఉండలేదు.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి పోనీ?
సౌకర్యాలు సర్పంచ్ తరపున పర్వాలేదు, బాగుంది.
సౌకర్యాలు ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, హాస్పిటల్ సౌకర్యాలు, స్కూల్ సౌకర్యాలు ఇవన్నీ బాగా.
అది పర్వాలేదు, అది బాగుంది. ఉంది ఉంది ఉంది. ఉంది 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 ఉంది. ఉన్నాయి.
ఇక్కడ మీరు వ్యవసాయం చేస్తారు ఇక్కడ?
చేస్తాం.
ఇక్కడ ఏనుగుల బాధ ఉందా? ఏనుగులు వస్తున్నాయా?
ఏనుగులు మన ఏరియా లేదు, ఆ ఏరియా ఉండే రామగుండం సైడ్.
అటు సైడ్ ఉన్నాయా?
ఆ సైడ్ ఉండే, మన ఏరియా లేదు.
ఇంకా వస్తున్నాయా? ఇంకా వస్తున్నాయా? తగ్గిపోయినాయి ఏనుగులు ఏమన్నా?
అది తెలియదు మ్యాటర్ మనకి, ఇది లోకల్ అని అనమాట, 3 కిలోమీటర్లు.
ఇప్పుడు రిజర్వాయర్లకి నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ మీకు?
అది కాలువ, కాలువ లేదు.
కాలువ నీళ్ళు మీకు ఇక్కడ మీకు వ్యవసాయానికి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి మరి?
లేదు, లేవు. కొంచెం ఇప్పుడు తగ్గింది.
కొద్దిగా తగ్గిందంట.
బోర్లంతా కొంచెం గ్యాప్ వస్తూ ఉన్నాయి.
మళ్ళీ వర్షాకాలం వస్తాయి కదా,
వాన పడితే వస్తుంది.
వాన పడుతుంది. మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు ఇక్కడ?
ఎమ్మెల్యే ఇక్కడ
వెంకటగౌడ. ఎట్లా ఉంది ఇక్కడ వెంకటగౌడ గారి పాలన ఎలా ఉంది?
వెంకటగౌడ రావాలి. పర్వాలేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
అవును, వైసీపీనే.
ఎందుకు ఉంటుంది వైసీపీ?
వైసీపీ సంక్షేమ పథకాలు బాగా చేస్తున్నాడు. చిన్న పాప నుంచి ముసలి వరకు బాగా చేస్తున్నాడు. డెవలప్మెంట్ చేయలేదు, బట్ ఈ ఇయర్లో చేస్తామంటున్నారు. ఈ నెక్స్ట్ వచ్చే దీంట్లో చూస్తాం ఈ ఒకసారి వచ్చి.
ఈసారి మళ్ళీ వెంకటగౌడ గారికి అవకాశం ఇస్తారంటారు.
అవునవును, జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఎంపీగా
దాంట్లో ఎంపీగా వైఎస్ఆర్సీపీనే.
వైఎస్ఆర్సీపీ రెడ్డప్ప. రెడ్డప్ప అంటారా? మీకు ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
వెంకటేగౌడు.
వెంకటగౌడ ఎలా చేస్తున్నారు ఇక్కడ అభివృద్ధి?
బాగా చేస్తాను, బాగా చేస్తాను, అన్నీ చేస్తాను, అన్నీ చేస్తాను.
బాగా అంటే ఏమేం చేస్తున్నా? ఇక్కడ రోడ్లు కానీ, నీళ్లు కానీ, హాస్పిటల్ సౌకర్యాలు, స్కూల్ సౌకర్యాలు అన్నీ సూపర్గా ఉన్నాయా?
అన్నీ బాగున్నాయి, అన్నీ సూపర్గా ఉన్నాయి.
ఈసారి మళ్ళీ ఎవరు గెలుస్తారు ఇక్కడ?
పక్కాగా వెంకటేగౌడ వస్తాడు.
వెంకటగౌడ. అమర్నాథ్ రెడ్డి?
ఏమో డౌట్ డౌట్.
సీఎం ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు కావాలి జగన్మోహన్ రెడ్డి?
మాకు అన్నీ బాగా చేసినాడు.
అన్నీ బాగా చేసిరంట,
స్కూల్ పిల్లలకి అంతా బాగుంది.
అంత బాగుందంటారా? ఓకే. ఎవరన్నా మీది?
మాది ఇక్కడ బాలేంద్రపల్లి. బాలేంద్రపల్లి.
ఇక్కడ మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు ఇక్కడ?
వెంకటేగౌడు.
ఎట్లా చేస్తుంది వెంకటగౌడ?
బాగానే చేస్తున్నాడు, అంతా చేస్తాడు.
ఏమేం చేసినా?
అమ్మఒడి వేస్తాడు, స్కూల్ బాగున్నాయి, పిల్లల డ్రెస్సులు స్కూల్ అంతా.
అంత ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మన టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీని. వైసీపీ.
ఎందుకు వైసీపీ?
మాకు జగన్ అంటే ఇష్టం.
ఇష్టమా? అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతున్నాయా?
అంతనే బాగా అంత అంత బాగానే.
వాలంటీర్ వ్యవస్థ బాగా నడుస్తుందా? ఇక్కడ కరెంట్ సమస్య కానీ నీళ్ళ సమస్య కానీ ఏం లేదా?
ఏం సమస్య లేదు, ఏం లేదు, అంత
డ్రైనేజ్ సమస్య ఏం లేదు. సీఎం ఎవరైతే బాగుంటుంది మళ్ళీ?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి సీఎం వాళ్ళ.
ఇక్కడ గంధాల
ఎమ్మెల్యే ఎవరు వస్తారు మీకు?
వెంకటేగౌడ్.
వెంకటగౌడ ఎలా చేసింది సార్ ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి చేస్తున్నారు కదా, చేసినారు.
చేసిండా? మీ ఆటో వాళ్ళకి వాహనమిత్ర వచ్చిందా మీకు?
మాకు రాలేదు సార్, మా బండి అలవోకలేదు.
ఎందుకు బండి? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
అదంతా మనం చెప్పలేము సార్.
ఇప్పుడు ఫ్రీ బస్సులు పెడుతుండు కదా చంద్రబాబు నాయుడు, అప్పుడు మీకు ఎఫెక్ట్ పడుతుందా?
పడుతుంది,
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు రావాలా జగన్మోహన్ రెడ్డి కావాలా?
అది మనం చెప్పేయగలి కదా, మనం చెప్పేయగలదు.
మీ ఆటో వాళ్ళకి ఇప్పుడు చెప్పాలంటే మీకు మా ఫ్రీ బస్సుల వల్ల మాకు అన్యాయం జరుగుతుందని మీరు అనుకుంటారు కదా.
మా అన్యాయం జరుగుతుందని అనుకుంటానమ్మా. మళ్ళీ చంద్రబాబు మీకు న్యాయం చేస్తామని చెప్పాడు కదా, మన జగన్ సార్ చేసినట్లా ఏమన్నా చేస్తారేమో.
అంతే అంటారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన అయితే బాగుంటుందా?
బాగానే జగన్ పాలన కూడా బాగానే ఉంది.
బాగుంది. ఇక్కడ మీరు ఎమ్మెల్యే గారి పాలన వెంకటగౌడది, అమర్నాథ్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా మళ్ళీ?
బాగానే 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 ఉంది. చెప్పలేం సార్, అదంతా భగవంతుడు. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు.
భగవంతుడు మీకు మీ ఏలు పోతుంది కదా, భగవంతుడు వచ్చి ఓటు వేయడు కదా.
కరెక్టే సార్, మనము దేవుడు ఎవరికి అవకాశం ఇస్తే వాళ్ళు.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ మీ సౌకర్యాలు ప్రాబ్లమ్స్ ఏం లేవా?
మాకు బాగానే ఉంది సార్. ఏం ప్రాబ్లం లేదు.
అంత సస్యశ్యామలం చేసేసాను ఎమ్మెల్యే ఇక్కడ, అంత అద్భుతం.
చేయండి. అద్భుతం.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీ?
ఇప్పుడు రాహుల్ గాంధీ కూర్చునే అవకాశం లేదు కదా సార్, ఇంకా 5 ఏళ్ళు అయినా కష్టపడినా. ఇప్పుడు వచ్చే నరేంద్ర మోడీ ఉన్నారు కదా,
ఎందుకు లేదు? నరేంద్ర మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతున్నాడు.
మళ్ళీ నరేంద్ర మోడీ.
ఈ ఊరికి ఎమ్మెల్యే పేరు ఏం పేరు చెప్పు?
వెంకటేగౌడు.
ఎట్లా చేస్తున్నాడు వెంకటగౌడ? ఎట్లా చేస్తున్నాడు?
బాగానే చేస్తున్నాడు.
బాగంటే ఏమేం చేసిండు చెప్పు, మూడు చెప్పు.
రోడ్లు చేసినాడు, ప్యాడ్లు బుక్లు ఇచ్చినాడు, బాగానే చేస్తున్నాడు.
టిడ్కో ఇండ్లు వచ్చినాయి ఇక్కడ?
ఇండ్లు ఎక్కువ వచ్చినాయి, కాలనీ ఇండ్లు ఎక్కువ వచ్చినాయి. గవర్నమెంట్ సొమ్ము ఇచ్చినాడు, వచ్చింది, వస్తున్నాయి.
గవర్నమెంట్ సొమ్ము వచ్చిందా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీ వైసీపీ?
వైసీపీని వస్తుంది, మాకంతా బాగా చేసినాడు.
ఎందుకు వైసీపీ రావాలి? ఏమేం చేసిండు?
పెన్షన్లు ఇచ్చినాడు, అమ్మఒడి వస్తూ ఉంది, ఇంటింటికి ముసలోళ్ళకి పెన్షన్ ఇస్తున్నాడు, కాలనీ ఇండ్లు వచ్చినాయి, అన్ని పథకాలు బాగా వస్తుంది, అన్ని బాగా.
అన్నీ బాగున్నాయి అంటావు. ఈసారి చంద్రబాబు నాయుడు కన్నా అవకాశం ఉంటుందా ఇక్కడ?
రాదు,
అమర్నాథ్ రెడ్డి గారికి రాదంటారు.
రాదు.
మీది ఎక్కడన్నా?
సార్ ఈ ఊరే, ఈ ఊరే.
ఎట్లుంది ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
మందు మందులు ఆయన ఒకటి చెప్పేసేవారు రాదా?
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
సార్ సార్ ఇప్పుడు టీడీపీ వస్తుంది సార్, టీడీపీ వస్తుంది.
ఎందుకు టీడీపీ ఎందుకు రావాలి?
అవును సార్, మంచి పనులు చేసినాడు ఆయన అప్పట్లో.
ఎందుకు రావాలి టీడీపీ? అప్పట్లో మంచి పనులు చేసిండు.
మంచి పనులు చేసినాడు
ఈసారి మన అమర్నాథ్ రెడ్డి గారి అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఆయన. చేసినాడు. ఒకసారి జంప్ అయినాడు ఆయన వైఎస్ఆర్కి, ఆయన కొంచెం బ్యాక్ డౌన్ వచ్చింది. లేకపోతే ఆయన మళ్ళా ముఖ్య సీఎం ఉన్న ఆయన.
అంటే ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు అప్పుడు 2014లో వైసీపీ పార్టీకి వెళ్ళి గెలిచి టీడీపీలోకి వెళ్ళాడు.
దాంతో వాల్యూ కొంచెం పోగొట్టినాడు అంతే. దాని ముందు బాగానే ఉంది ఆయన కూడా. రా సార్ వైసీపీ రాదు, ఊరికి ఎందుకు రాదు.
రాదు, వైసీపీ రాదంట. ఇక్కడ టీడీపీ అవకాశాలు ఎక్కువ ఉన్నారు.
అవును,
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటాయి ఇక్కడ?
బాగానే సార్ చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు అయితే బాగుంటుందంట. ఎక్కడైనా మీది?
ఈ కోటానే సార్.
వీకోట. వీకోటకు ఎమ్మెల్యే ఎవరు?
వెంకటేగౌడ.
వెంకట గౌడ్ గారు ఎలా చేసింది ఇక్కడ?
బాగానే చేసినాడా?
ఏమేం చేసినా?
రోడ్లు వేయించినాడు, అన్ని సౌకర్యాలు చేయించినాడు.
అన్ని సౌకర్యాలు చేపించిండా?
చేపించినాడు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
అది ఇంకా డిసైడ్ చేయలే. ఇద్దరు
మంచిగా చేసిన తర్వాత ఇంకా డిసైడ్ ఎందుకు?
చేసిండారు, ఆలోచన చేయాలి కదా మనం కూడా.
ఆలోచన చేయాలంటవా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాగా అభివృద్ధి జరిగిందా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అభివృద్ధి ఎక్కువ జరిగింది ఇక్కడ?
అభివృద్ధి ముందు జరిగింది, ఇప్పుడు ఇంకా కొంచెం బాగా జరిగింది. కానీ రేట్లు పెరిగిపోయాయి ప్రతి ఒక్కటి. ఏమి కొనేకలే తినేకలే, గ్యాస్ సిలిండర్ రేట్లు ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయాయి. అవన్నీ తగ్గియాల.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అందరికి అందుతున్నాయా?
ఎక్కడ సార్ అందుతా ఉండే, కొంతమందికి అందుతా ఉండే, కొంతమందికి లేవు.
కొంతమందికి లేదంటవా?
మాకు ఇల్లు లేదు, మాకు రాలేదు, రాలేదు.
టిడ్కో ఇల్లు ఇంకా మీకు రాలేదా?
ఇప్పుడు మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి? వైసీపీ టీడీపీ?
మేము యా ప్రభుత్వం కూడా లేదు, ఎవరన్నా కానీ మంచి చేయాల.
జగన్మోహన్ రెడ్డి మంచి చేయలేదా?
చేసిండారు కొంతవరకు, లేదనలేదు.
ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారా వెంకట గౌడనా?
ఇక్కడ వెంకటగౌడ.
వెంకటగౌడేనా? Okay right. అన్న ఎక్కడన్నా మీది? ఎక్కడ?
ఇక్కడేనా?
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు వస్తారన్నా?
అమర్నాథ్ రెడ్డి. అమర్నాథ్ రెడ్డి టీడీపీ.
వెంకటగౌడ కదా? వెంకటగౌడ కదా?
టీడీపీ వచ్చి అమర్నాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ వచ్చి వెంకటేగౌడ.
ఇప్పుడు ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్న ఇక్కడ?
మాకు తెలియదన్నా, నేనైతే ఓటేది టీడీపీకే, మాకు వేరే గురించి అవసరం లేదు.
ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా జరిగినాయి ఇక్కడ?
మేమంతా పట్టించుకునే వాళ్ళన్నా, అవంతా మేము వేసేదైతే టీడీపీకే ఓటు.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ వీకోటలో?
ఎమ్మెల్యే వెంకట కూడా.
వెంకటగౌడది అభివృద్ధి ఎలా ఉంది? అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి ఇక్కడ?
अच्छा है अभी।
अच्छा है पूरा में?
हाँ, पूरा में क्या एक चीज़ को भी अच्छा है।
नेक्स्ट गवर्नमेंट ये कौन है, वाईसीपी टीडीपी?
ये वाईसीपी।
वाईसीपी। एमएलए में वेंकटगौड़ा, अमरनाथ रेड्डी टीडीपी में?
वेंकट।
वेंकटगौड़। वेंकटगौड़ पक्का आता?
हाँ पक्का आता, 100 को 100% होना चाहता।
सीएम में?
सीएम में जगन।
జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
జగన్.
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 జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలంటారు. ఓకే. మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
వెంకటగౌడు.
వెంకటగౌడ్ గారు ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉంటున్నాయి సార్ ఇక్కడ?
అందినాయి కాబట్టి, ఇంటింటికి అందినాయి కాబట్టి చెప్తున్నాం మేము.
ఏమేమి అందినాయి సార్?
చేయూత గారి నుంచి, అమ్మఒడి నుంచి ప్రతి ఒక్కటి అందుకున్నాయి. నవరత్న ప్రతి ఒక్కటి పడినది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశం ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
100% వైసీపీకే ఉంది.
ఎందుకుంటాయి వైసీపీకి?
టీడీపీ గవర్నమెంట్ 2014 నుంచి 2019 ఏం చేసింది? 600 మేను 600 హామీలు ఇచ్చారు కదా, అందరూ ఏం నిర్వహించిన చూపించమని.
ఏం
ఏం నిర్వహించలేదు.
అందుకని ఇప్పుడు మళ్ళా వైసీపీ
వైసీపీని ఎంచుకుంటాం.
ఇక్కడ రౌడీజం గుండాయిజం ఏమైనా ఉందా ఇక్కడ?
ఇక్కడ రౌడీజం ఇదేమీ లేదు, అంత ఓన్లీ మన కల్పితాలు మాత్రమే.
ఏం లేదు, కల్పితాలు మాత్రమే.
కల్పితాలు మాత్రమే.
ఈసారి మళ్ళీ వెంకటగౌడ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే వెంకటగౌడే.
ఈసారి మరి వెంకటగౌడకి ఎమ్మెల్యే అయితే మన మినిస్టర్ పదవి వస్తుందా?
మినిస్టర్ పక్క చిత్తూరు తరపు నుంచి డిస్టిక్ నుంచి తనకు వస్తుంది.
తనకు వస్తుంది. సీఎం ఎవరైతే బాగుంటది? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి. మా
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అంటారు. ఇక్కడ ఇప్పుడు బోస్ గారు టీడీపీ పార్టీకి వెళ్ళి వైసీపీలో జాయిన్ అయింది కదా, దానివల్ల ప్లస్ మైనస్?
ప్లస్ కాబట్టి, ప్లస్సే కాబట్టి.
బోసు గారిది ప్లస్ ఏనా?
ప్లస్ అది.
మంచి నాయకుడు బోసు కూడా.
మంచి నాయకులే. టీడీపీలో తనకి ఏమీ లేదు కాబట్టి వైసీపీలోకి వచ్చినాడు, దానికోసమనే.
దానికోసం ఆయన వచ్చిన వల్ల వీళ్ళకు
ఇంకా 30,000 మెజార్టీ వచ్చింది, ఈసారి 40,000 మెజార్టీ, 50,000 మెజార్టీ వస్తుంది.
ఎవరికి?
వెంకటేగౌడ్కి.
వెంకటగౌడ్ గారు. ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది, మోడీ రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ అయితే బాగుండు. ఎందుకంటే మోడీ ధరలు ఎక్కువ పెంచేశాడు, ఎక్కువ, దానివల్ల.
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది? రెడ్డప్ప గారికి ఉంటుందా?
రెడ్డప్ప.
రెడ్డప్ప ఉంటుంది.
ఈసారి ఎమ్మెల్యేగా ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ వీకోటలో?
వెంకటేగౌడు.
ఎందుకు ఉంటుంది?
మనం అన్ని పనులు బాగా చేసినాడు వెంకటేగౌడు.
ఏమేం చేసిండు?
మాకు అన్ని సరుకులు బాగున్నాయి, చేసినాడు. మా సర్పంచ్ బాగున్నాడు, అన్నీ బాగున్నాయి మాకు.
అన్నీ బాగున్నాయి అంటారు. మళ్ళీ వచ్చేది మళ్ళా
మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే వెంకటేగౌడే.
ఇక్కడ ఎమ్మెల్యే టీడీపీకి ఏమైనా అవకాశం ఉండదా?
టీడీపీకి అవకాశం మేము ఇవ్వలేదు, మేము ఇవ్వము.
ఎందుకు?
సిద్ధం.
అంతే అంటావా?
అంతే.
ఈసారి మళ్ళా జగన్మోహన్ రెడ్డి అంటారు.
జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ రోడ్ల సౌకర్యాలు, వాటర్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
మొత్తం వర్క్ మొత్తం చేసినాము, అయిపోయింది. మా ప్రభుత్వం వచ్చినాక చేసినాము, అన్నీ జరిగింది. సీఎం వెంకటేగౌడే.
వెంకటగౌడ అంటారు. ఇక్కడే సార్, లోకల్ సార్ మీరు?
లోకల్.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ వెంకటగౌడ గారు?
బాగుంది సార్.
బాగంటే ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
ఇంకా సిమెంట్ రోడ్లు అంతా వేసాక నీళ్ళు అంత సౌకర్యం బాగా చేసినాడు.
ఇక్కడ సమస్యలు ఏం లేవా సార్ మీ వీకోటలో?
సమస్యలు ఉంటే అడిగే చెప్పి వాడిని వస్తా అంటాడు అప్పుడప్పుడు, మంచి చెప్పి చేసుకుంటాం.
ఇక్కడ మీ పండ్ల ఇప్పుడు మీరు షాప్ పెట్టుకున్నారు కదా సార్, మీకు ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమైనా సబ్సిడీ కానీ లేకపోతే ఏమన్నా ఇది జగనన్న తోడు ఏమన్నా డబ్బులు వచ్చినా సార్ మీకు?
మాకేం రాలేదు సార్.
ఎందుకు సార్, వస్తాయి కదా షాపులకి?
ఏమో మనకు రాలేదు.
మీకు ముద్ర లోన్ ఇట్లా వస్తాయి కదా సార్?
ఏమన్నా అంగడి కట్టించినారు వాళ్ళు, అంగిలో షాప్ కట్టించినారు బాడీగా. 2500 రూపాయలు బాడీ కడతాము, 1,00,000 రూపాయలు అడ్వాన్స్. ముందు ఇంకా మేము మాకే ఇచ్చినారు కట్టి.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
సార్ రెండు ఉన్నాయి కానీ వైసీపీకే ఎక్కువ ఉన్నట్టుంది.
వైసీపీకి ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ వెంకటగౌడ గారు మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు. సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి అయితే.
జగన్మోహన్ రెడ్డి అయితే. ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? రెడ్డప్ప గారికి?
రెడ్డప్ప గారికి.
రెడ్డప్ప గారికి ఉంటుందా? మీకు ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ? వెంకటగౌడ ఎలా చేస్తారు సార్ ఇక్కడ?
వెంకటగౌడ మాకు బాగానే చేసినాడు సార్. ఇదంతా ఆయన ఇదే సార్, నాగా నాగా ప్రెసిడెంట్ పిఎన్ నాగా మా ఎమ్మెల్యే గారు, వాళ్ళ సహకారంతో ఇది బిల్డింగ్ తయారైంది సార్.
బిల్డింగ్ తయారైంది.
దీని ముందు చెట్లు మేము చాలా అవస్థపడతా ఉంటుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
వైసీపీనే కావాలి సార్. నాకు పింఛన్ 3000 వస్తుంది సార్. రైతు భరోసా వస్తూ ఉంది. మా ఆడోళ్ళు 45 18,000 అది పడతా ఉంది. ఇంక వేరే ఎందుకు సార్ మారుతాం మేము?
వైసీపీ రావాలంటారు.
మీరే చెప్పండి సార్.
ఓకే ఓకే, ఎవరికి మంచి చేస్తే వాళ్ళు చెప్తారు.
మంచి పని చేస్తాడు, అందుకే మనము వాళ్ళ మీద అభిమానం.
అభిమానం ఉంటారు. కృష్ణాపురమా?
కృష్ణాపురం.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది?
ఎమ్మెల్యే గారు బాగానే ఉంది.
ఏమేం చేసిండు ఇక్కడ?
ఇక్కడ అదే రోడ్లు పని, ఇక్కడ ఇండ్లు కానీ బాగా ఇచ్చిండు.
బాగా చేసిండా?
బాగా చేసిండు.
ఓట్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, TDP YCP?
అవును. YCP.
YCP. Venkatagowda ఎంపీగా సార్?
ఎంపీకి వచ్చి
రెడ్డప్ప ప్రసాద్ గారు.
రెడ్డప్ప.
ప్రైమ్ మినిస్టర్ మోడీ, రాహుల్ గాంధీ?
మోడీని.
Chief minister Chandrababu Naidu, Jaganmohan Reddy?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. అప్పటి పాలనకి ఇప్పుడు పాలనకి డిఫరెన్స్ ఎట్లా ఉంది సార్? చంద్రబాబు నాయుడు 2014-19 బాగుందా, 19 నుంచి 24 దాకా బాగుందా?
ఇదే బాగుంది సార్.
ఇదే బాగుంది. ఎందుకు సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
ఉంది సార్, బాగా వస్తుంది.
సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఇక్కడ ఏం సమస్య లేవు వీకోటలో?
ఈ కోట మన పల్లి కదా, మనకి
మీ ఊళ్ళో ఏమైనా ఎలాంటి సమస్యలు లేవా?
ఏమి సమస్యలు లేవు.
కరెంటు కానీ నీళ్లు కానీ అన్ని బాగా వస్తున్నాయా?
నీళ్లు రాలేదు సార్ మాకు.
నీళ్లు రాలేదా? మీరు వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం.
ఇక్కడ ఏనుగుల బాధ ఏమైనా ఉందా?
ఊర్లోకి చాలా ఇబ్బంది, నీళ్లు మాకు ఇబ్బంది ఉంది.
నీళ్ళు ఇబ్బంది ఉందా?
బోర్లు వేసినాము, బోర్లు రాలేదు.
బోర్ రాలేదంటారా?
బోర్ రాలేదు, నీళ్లు వాటర్. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇబ్బంది మాకు, నీళ్ళకి చాలా ఇబ్బంది. 2 గంటలకు లేస్తారు ఆడవాళ్ళు పాపం నైట్.
నైట్ 2 గంటలకు లేస్తారు. మీకు వ్యవసాయం చేస్తారు కదా సార్, వ్యవసాయం చేస్తే అక్కడ ఏనుగుల బాధ ఏమైనా ఉందా? ఏనుగులు ఏమైనా వస్తున్నాయా?
లేదు సార్, మాకైతే లేదు, కొంచెం దూరంగా ఉంది.
కొంచెం దూరంగా ఉన్నదా?
కొంచెం దూరంగా ఉంది, మాకు లేదు.
ఇప్పుడైతే ఏం లేదంటారా?
మాకు ఇబ్బంది ఏం లేదు సార్.
లోకలేనా మీది?
అవును.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బస్ బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండం అంటే? బ్రహ్మాండం అంటే
ఆయన చేసిన సర్వీస్ ఎవరు చేస్తూ ఉండలేదు. దీనికి ముందు ఉండేవాడు ఎదవ ఉండాడు, ఇప్పుడు ఉండేవాడు ఫస్ట్ క్లాస్గా ఉంది.
ఏమేం చేశారు సార్?
ఇంటింటి తిరుగుతున్నాడు, పథకాలు అన్నీ ఉన్నాయి, డెవలప్మెంట్ ఉంది, ఇంకేం కావాలి?
డెవలప్మెంట్ బాగానే.
దీనికి ముందు అంత వాళ్ళ ముందు అలాంటి ఏం లేదు, రూపాయి లంచం ఇచ్చే పని లేదు, పనులు జరుగుతున్నాయి, వర్కులు జరుగుతున్నాయి, డెవలప్మెంట్ జరుగుతుంది.
ఇప్పుడు ఏం అలాంటిది ఏం లేదు, దోపిడీ. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎక్కువ టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
అవును, వైసీపీ ఉంటుంది.
టీడీపీకి వెళ్ళి అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు.
వచ్చి పంపించేశారు, దీనికి ముందే చూపించేశారు కదా పని ఆయనకి.
మళ్ళీ
వచ్చి పోయిన దానికి మొన్న వాటి పెట్టేశారు కదా దీనికి ముందే, ఇప్పుడేం పెడతారు ఇంకా దానికి?
ఇప్పుడు బోస్ గారు ఉన్నారు కదా సార్, బోస్ గారు కూడా వైసీపీలో జాయిన్ అయ్యారు. బోస్ గారి వల్ల ప్లస్ మైనస్ ఎలా ఉంటుంది?
ప్లస్ ఉంటాయి, వాళ్ళ కులం వాళ్ళ ఓట్లు పడతాయి, ఆయనకి పడతాయి. ఆయనకి కానీ హత్య ఇచ్చేసారు ఇస్తామని చెప్పేసి ఆయన పడతాయి ఓట్లు.
బోస్ గారి వల్ల ప్లస్ అయినా వైసీపీకి ప్లస్ అయినారా?
ప్లస్ ప్లస్.
ఇక్కడ ఈసారి గెలిచేది పక్కా
పక్క వెంకటగౌడ.
వెంకటగౌడ. సీఎం ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డినా?
సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది?
బాగుందండి. ఏంటి
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి సార్ ఇక్కడ?
కావాల్సినవంటే ఆయన చేస్తున్నారు.
చేస్తున్నారంట. ఇప్పుడు బోస్ గారు ఉన్నారు కదా సార్, సుభాష్ చంద్రబోస్ గారు వైసీపీ పార్టీకి వెళ్ళాడు. వైసీపీ పార్టీ ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ప్లస్ అవుతుందండి.
ఎన్ని
ఎవరైనా ఒక పార్టీ కలిస్తే ప్లస్ అవుతుంది కానీ మైనస్ సైడ్ అవుతుంది.
ప్లస్ అవుతుందంటారా? ఆయన కూడా మంచి వ్యక్తేనా సార్?
అవును సార్, అవును సార్. ఎక్స్ ఒకసారి ఎమ్మెల్యేగా కాన్వెస్ట్ చేసిన కంటెస్ట్ చేసిన క్యాండిడేట్
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తాయి కదా సార్, ఇప్పుడు అంత ముందుకున్న ప్రభుత్వాలు బాగా చేసినా ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగా చేసిందా?
సార్. అది వాళ్ళ కాన్ఫిడెన్స్ సార్.
మీకు ఇక్కడ మీ కోటలో అభివృద్ధి కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ అన్నీ బాగా చేసారా?
ప్రాబ్లం లేదు సార్, బాగున్నాయి సార్, బాగున్నాయి, బాగుంటాయి, బాగున్నాయి సార్. సార్ అవునండి.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలంటారు. ఇక్కడ ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డి, వెంకటగౌడ?
వెంకటేగౌడ్ అంటే వెంకటేగౌడ్ వస్తాడండి.
వెంకటగౌడనా?
లోకల్ క్యాండిడేట్ కాబట్టి లోకల్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఎవరు?
వెంకటేగౌడ్ local candidate.
Amarnath Reddy
బయట మాకు అంటే మా మండల్ క్యాండిడేట్, మా మండల్ కాన్స్టిట్యున్సీ.
లోకలేనా?
లోకలే, చెప్పండి.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉందమ్మా ఇక్కడ?
ఎమ్మెల్యే ఎవరు, టీడీపీనా వైసీపీనా?
ఇక్కడ ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే పాలన ఎలా ఉంది ఇప్పుడు?
ఇక్కడ ఏం బాగాలేదండి.
వెంకటగౌడది.
అమర్నాథ్ రెడ్డి పరిపాలనే బాగుంది.
అమర్నాథ్ రెడ్డి గారి పాలనే బాగుంది. ఈ వెంకటగౌడ ఏం పాలన?
అవును.
ఎందుకమ్మా ఇక్కడ పింఛనీళ్ళు, సంక్షేమ పథకాలు?
లేదండి, అది ముందుటి ఇంకా వాళ్ళు ఇస్తా ఉన్నారు పింఛనీళ్ళు కూడా, కానీ దౌర్జన్యాలు చాలా ఉంది, అది మాకు నచ్చలేదు.
దౌర్జన్యం అంటే ఏమేమి ఉన్నది మేడం?
డెవలప్మెంట్ కూడా ఏం లేదు. ఈ యూత్కి ఈ జాబ్స్ వేకెన్సీస్ ఎక్కువ తగ్గిపోయింది. డిగ్రీ చేసినాం మేము కూడా, ఖాళీగానే ఉన్నాము. ఇంకా ఎంసీఏ చేసినా కానీ ఖాళీగానే ఉన్నారు చాలా వరకు.
ఈసారి ఏ గవర్నమెంట్ రావాలంటారు?
అది పక్కా టీడీపీనే రావాలా.
టీడీపీ రావాలన్నా? ఎమ్మెల్యేగా ఇక్కడ అమర్నాథ్ రెడ్డి, సీఎంగా చంద్రబాబు నాయుడు అంటారు.
అమర్నాథ్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఫిక్స్.
ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ వెంకటగౌడ గారు?
బాగానే ఉంది, బాగుంది.
మనం ఏమేం చేసినాడు ఇక్కడ?
ఇంకా రోడ్లు, కాలువలు అంతా వేస్తున్నారు.
రోడ్లు, కాలువలు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి, బాగుంది, అన్నీ బాగుంది.
సౌకర్యాలు అన్నీ. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
చెప్పేకే లేదు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ఎట్లుంటుందో మనకి.
మీ అభిప్రాయం చెప్పండి.
మా అభిప్రాయం నాకు ఆయనకే, వైఎస్ఆర్కే. వైఎస్ఆర్ ఇది బాగా చేసినాడు కాబట్టి.
ఎందుకు వైఎస్ఆర్ బాగా చేశారు కాబట్టి వెంకటగౌడకి అవకాశం ఉంటుంది. అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు కదా సార్,
ఉన్నారు, అదంతా మనకి తెలియదు కదా.
అంతేనా? ఎట్లుందండి ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన?
అని పర్వాలేదు, పాలన అంతా, ఎమ్మెల్యే పాలన అంతా పర్వాలేదు, బాగానే నడుస్తుంది. చూద్దాం.
చూద్దాం. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటాయా?
అభివృద్ధి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకే ఉంటుంది.
ఎవరికి?
వెంకటేగౌడికి.
వెంకటగౌడకి ఉంటుంది. సీఎంగా
సీఎంగా జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి బాగుంటుంది అంటారు. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే పర్లే బాగానే ఉంది సార్.
బాగా ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
చేసినాడు పనులు అంటే ఏమేమంటే పనులు బాగానే చేసినాడు.
పనులు బాగానే చేసిండా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీకి ఉంటుంది.
ఎందుకు ఉంటుంది సార్ వైసీపీకి?
వైసీపీకి అట్టుంది అంటే ఎండ్ అట్లుంది.
ట్రెండ్ అట్లుంది అంటారా? ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ మీ మండలంలో?
సౌకర్యాలు పర్లే అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయా? ఏం ప్రాబ్లమ్స్ లేవా ఇక్కడ మండలం?
ప్రాబ్లమ్స్ ఏం లేవు సార్, అంతా బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తారు. సీఎంగా జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డి బాగుంటాడు.
జగన్మోహన్ రెడ్డి అవుతుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా వెంకటగౌడ బాగుంటుందా, అమర్నాథ్ రెడ్డి గారు బాగుంటుందా?
వెంకటేగౌడే బాగుంటుంది.
వెంకటగౌడ బాగుంటుందా? ఎందుకు సార్?
వెంకటేగౌడ బాగా పనులు బాగా చేస్తాడు. ఆయన ముందు ముందు నుంచి ఉన్నాడు కదా. అమర్నాథ్ రెడ్డి ఏం చేసినాడు?
ఏం చేయలేదు అమర్నాథ్ రెడ్డి?
ఏం లేదు. అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే, మళ్ళీ వైఎస్లో గెలిచి మళ్ళీ టీడీపీకి జంపాయా. అప్పటి నుంచి ఏం చేసినాడు?
మళ్ళీ
ఆయనకి మంత్రి పదవి ఇచ్చినాడు. అప్పుడు ఆ మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఏమైనా చేసినాడు?
ఏం చేయలేదు మధ్యప్రదేశ్ ఏం చేయలేదు.
ఏం చేయలేదు, ఏం చేయలేదు.
మళ్ళీ ఈసారి మళ్ళీ ఇక్కడ పక్క ఎవరు గెలుస్తారు? ఇక్కడ వెంకటగౌడ గెలుస్తారా?
పక్కా వెంకటేగౌడ. వెంకటేగౌడ.
ఉంది.
బాగా అంటే ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే చేసింది ఏం లేదు, మొత్తం పెద్ద ఆయన ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆయన చేస్తే వీళ్ళు చూపించుకుంటా ఉన్నారు అంతే. ఎమ్మెల్యే చేసింది ఏం లేదు స్పెషల్గా. అక్కడ అధిష్టానం administration is super, Jaganmohan Reddy okay. ఆయన వరకు ఆయన పాలన ఏదైనా కానీ ఆయన చూపిస్తేనే కదా వీళ్ళు మేము చేసాం మేము చేసామని చెప్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే అదే, ఇంకేం లేదు.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా, వెంకటగౌడ గారికి అవకాశం ఉంటుందా?
సార్, అమర్నాథ్ రెడ్డి వెంకటగౌడ అనేది జీరోస్. నేను చెప్పేది ఏమంటే ఓన్లీ సింబల్, సైకిల్లా ఫ్యానా, ఇది
సైకిలా ఫ్యానా? ఇక్కడ ఏ గుర్తే వస్తుంది? సైకిల్ గుర్తా?
జనాల మర్మం మనం చెప్పలేం సార్.
మీరేమనుకుంటారు?
ఈ ప్రభుత్వం ఏం మనకు బాగానే ఉంది, మనకేం యాక్స్ ఏం లేదు. లోకల్ మాకు మా లోకల్ నాయకులు మాకేం చేయాల,
లోకల్ నాయకులు ఏం చేయలే.
Administration super,
Jaganmohan Reddy administration super.
ఏం పని కావాలన్నా ఎటువైపు వెళ్ళే అవసరం లేదు మనకు. సచివాలయంలో కూర్చుంటే మనకి ఏం కావాలో రేషన్ కార్డు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏం కావచ్చు, ఉండేదాన్ని మనం చూస్తున్నాం అంతే. ఆయన సూపర్
సూపర్ అంటారు. మళ్ళీ వచ్చేది వైఎస్ ప్రభుత్వం అంటారు.
సార్, వచ్చేదాన్ని మనం చెప్పలేము, ఏది వస్తుంది మనం చెప్పలేము. ఎందుకంటే గత వెంకటగౌడకి లాస్ట్ వచ్చేదానికి కారణము అమర్నాథ్ రెడ్డి మైనస్ పాయింట్. ఆయన పార్టీ మారినాడు కాబట్టి ఆ ఓట్స్ అట్లా ఫోల్ అయినాయి. ఈసారి ఎట్లా ఆయన ఏం చేయంటే ఆయన ప్లస్ ఉందా మైనస్ ఉందా అనేది జనాల్లో మనసులో ఏముంది మనం చెప్పలేము కదా. అంతే. పరిపాలన అయితే ఓకే
ఓకే అంటారా? ఓకే. మీ ఎమ్మెల్యే గారు ఎవరన్నా ఇక్కడ?
వెంకట్ గౌడ్. వెంకట్ గౌడ్.
ఎలా చేస్తుండే ఇక్కడ వెంకటగౌడ్ గారు?
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తుండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అది ఈడంటే వైఎస్ఆర్.
ఎందుకు వైఎస్ఆర్ కావాలి?
అంటే బాగానే చేస్తున్నారు.
ఏమేం చేసిండు? మూడు చెప్పు, ముచ్చటగా మూడు చెప్పు.
అంటే పేదవాళ్ళకి అందరికీ మిస్ కాకుండా పింఛన్ ఇస్తున్నారు, ఆడవాళ్ళకి 18+ చేయూత ఇస్తున్నారు, మళ్ళా రైతులకి రైతు భరోసాని ఇస్తున్నారు. ఇంకా ఏం కావాలా?
ఇక్కడ వాటర్ సమస్య కానీ తాగునీటి సమస్య కానీ?
అంటే వాటర్ సమస్య ఈడైతే లే,
ఏం లేదా?
లే.
రోడ్ డ్రైనేజ్ కానీ
బాగుంది. ఈడంతా ఏం లే ప్రాబ్లమ్స్.
ప్రాబ్లం ఏం లేదు, అంత బాగానే ఉందంట.
బాగానే ఉంది.
ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్ అయితేనే బాగుంటుంది.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది?
ఈడ
వెంకటగౌడు, అమర్నాథ్ రెడ్డి.
వెంకట్ గౌడ్ గారు బాగా చేస్తున్నారు.